నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డిస్కస్ చేసుకుందాం. జూన్ నెల సెకండ్ వీక్ నుంచే వర్షాలు అవి చక్కగా పడుతున్నాయండి. మొక్కలన్నీ కూడా మంచిగా పెరుగుతున్నాయి అన్నమాట. అయితే జూన్ నెల స్టార్టింగ్లోనే చాలామంది గార్డెన్లో విత్తనాలు పెట్టేసుకుని ఉంటారు. ఒకవేళ ఇంకా ఎవరైనా విత్తనాలు పెట్టుకోకపోతే తప్పకుండా చక్కగా ఇది ఫేవరబుల్ టైం అనమాట. మంచిగా సన్నని జల్లులు పడే టైంలో మనం కానీ విత్తనాలు పెట్టుకుంటే మొలకలు అంటే జర్మినేషన్ రేటు బాగుంటుందన్నమాట. చక్కగా ఆ వాతావరణంలో ఉండే తేమకి మొలకలు కూడా చాలా స్పీడ్గా రావటం అనేది జరుగుతుంది. ఆల్రెడీ మన టెర్రస్ గార్డెన్లో జూన్ సెకండ్ వీక్ ఆ టైంలోనే చక్కగా విత్తనాలు అవి పెట్టేసుకున్నాము. కొత్తగా పెట్టుకున్న బేరపాదులు చూసారా, తీగలు రావటం కూడా స్టార్ట్ అయిందనమాట. చాలా హెల్దీగా పెరుగుతున్నాయి. అయితే ఇప్పుడు మనం వర్షాకాలంలో పండించుకునే పంటల కోసం జూన్ మంత్లో కొన్ని సీడ్స్ పెట్టుకున్నాం కదా. ఈ మొలకలు వచ్చి చక్కగా ఈ పాదుల్ని మనం సంరక్షించుకుంటూనే కొన్ని టిప్స్ అనేవి మనం తప్పకుండా పాటించాలండి. అప్పుడే మనం రైనీ సీజన్లో మొక్కల నుంచి మంచి దిగుబడి తీసుకోగలము, గార్డెన్ కూడా చక్కగా కాపాడుకోగలం అనమాట. అధిక వర్షాలు వచ్చినా కూడా మొక్కలు ఏమీ డిస్టర్బ్ కాకుండా చక్కగా మనం చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఎప్పుడు ప్రతి అంటే వింటర్ సీజను, మనం సమ్మర్ సీజన్లో అలా ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క టిప్స్ అనేవి మనం కొన్ని కొన్ని టిప్స్ అనేవి పాటిస్తాం కదా. అలాగే ఈ రైనీ సీజన్కి కూడా ఫస్ట్ ఏంటంటే మనకి సమ్మరు అయిపోయి వర్షాకాలం అనేది స్టార్ట్ అయింది కదా. ఈ ఎండాకాలంలో మనం మొక్కల్ని ప్రొటెక్ట్ చేసుకోవటం కోసం కొన్ని టిప్స్ అనేవి పాటించాము. సమ్మర్లో ఏంటంటే మొక్కలు త్వరగా వాటు పడిపోయాయి కాబట్టి రెండు పూట్ల వాటర్ పోసినా కూడా ఆ మట్టిలో తేమ అనేది నిలుపుకోవటం కోసం మనం మల్చింగ్ అనేది చేసుకున్నాం కదా. ఆ మల్చింగ్ అనేది తీసేసేయండి. నేనైతే లాస్ట్ టైం నేను అంటే జూన్లో విత్తనాలు అవి పెట్టేటప్పుడు చాలా వరకు ఆ పాత కంటైనర్స్లో ఉండే మట్టి అంతా కూడా తీసేసి కొత్తగా విత్తనాలు పెట్టాను కాబట్టి ప్రస్తుతానికి మీకు చూపించడానికి మల్చింగ్ అది నేను అప్పుడే తీసేసానండి. ఒకవేళ కొన్ని అంటే నేను మొత్తం కూరగాయలకి సంబంధించినవే కాబట్టి సీజన్ అయిపోయిన తర్వాత మొత్తం తీసేసి మళ్ళీ పెట్టడం అలా చేస్తూ ఉంటా కదా. కొంతమంది గార్డెన్లో పండ్ల మొక్కలు, పూల మొక్కలు ఇలా అన్ని రకాల మొక్కలు పెంచుకుంటారు కాబట్టి అలాంటి మొక్కల కుండీల్లో మొక్క మొదలు ఏమైనా ఎండిపోయిన ఆకులు కానీ, కొబ్బరి పొట్టు కానీ, లేదంటే కొబ్బరి డప్పులు ఇలా రకరకాలుగా మల్చింగ్ చేసుకోవచ్చు అని చెప్పి లాస్ట్ టైం సమ్మర్లో నేను వీడియో పోస్ట్ చేశాను కదా. అలా ఎవరైనా మల్చింగ్ చేసి కానీ ఉంటే మొక్క మొదలు నుండే ఆ తుక్కంతా కూడా తీసేసి చక్కగా మట్టి అనేది గాలాడుతూ ఉండేటట్టుగా చేసుకోవాలన్నమాట. ఇలా క్లీన్గా ఉండాలి. ఎండిపోయిన పండిపోయిన ఆకులన్నీ కూడా తీసేసుకోవాలి. అలా తీసుకోవటం వల్ల ఎక్కువ ఎక్సెస్ తేమ అనేది ఉండదన్నమాట. అంతేకాకుండా గాజు పురుగులు, శంకు పురుగులు ఇవన్నీ కూడా ఈ వర్షాకాలంలో ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో అలా మనకి ఎండిపోయిన ఆకులు, ఆ పండిపోయిన ఆకులు ఎక్కువ తేమ అనేది నిలుపుదల కానీ ఆ కుండీలో ఉందనుకోండి, ఇవన్నీ ఇంకా ఎక్కువగా ఇంప్రూవ్ అయిపోతాయి, అంటే ఎక్కువగా వృద్ధి చెందుతాయి అన్నమాట. సో వాటిని మనం ఎంకరేజ్ చేయకూడదు కాబట్టి మల్చింగ్ అనేది క్లీన్ చేసేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే వర్షాకాలంలో ప్రూనింగ్ కూడా తప్పకుండా చేసుకోవాలండి. వంగ మొక్కలు లాస్ట్ సీజన్లో పెట్టుకున్నాం కదా, ఇవి చక్కగా హెల్తీగా ఉన్నాయి కాబట్టి నేను స్టార్టింగ్లో చేసేసాను. లాస్ట్ టైం ప్రూనింగ్ చేసేటప్పుడు నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. ఈ ఈ చివర్ల టిప్స్ అన్నీ కూడా కట్ చేసేసారనుకోండి, చక్కగా ఈ వర్షాలు పడుతున్నప్పుడు మళ్ళీ కొత్త చిగుర్లు అవన్నీ కూడా వస్తాయన్నమాట. మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా ఎంత మంచిగా వాటర్ చేసినా కూడా వర్షాలు పడినప్పుడు మొక్కలు చాలా రిలాక్సేషన్గా చాలా హెల్తీగా కనపడతాయి అన్నమాట. అంటే ఆ వర్షపు నీటిలో చాలా మొక్కలకు అవసరమైన న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి వాటిని తీసుకుని చాలా హెల్తీగా చక్కగా పెరుగుతాయండి. సో వర్షపు నీటిని కూడా మనం సేవ్ చేసుకోవాలి. ఏదైనా డ్రమ్లోకి అలా పట్టుకుని కొంచెం వర్షం అది తగ్గిన తర్వాత మట్టి డ్రై అయినప్పుడు కొంచెం కొంచెంగా మనం మొక్కలకి ఇస్తూ ఉన్నాం అనుకోండి, మంచి పోషకాలు అనేవి మొక్కలకు అందుతాయి. నెక్స్ట్ ఏంటంటే వర్షాకాలంలో పెట్టుకునే విత్తనాలు మీకు ఎవరికైనా ఐడియా లేకపోతే నేను ఇంతకుముందే వీడియోస్ చేశానండి, ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేయండి. బీర, కాకర, పొట్ల, అనప ఇవన్నీ ప్రతి సీజన్లో పండేవే. వాటితో పాటుగా ఆ కాకర దుంపలు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వర్షాకాలంలోనే పర్టికులర్గా పెట్టుకునేవి కొన్ని, అంటే మే నెల జూన్ ఆ టైంలో పెట్టుకునే కొన్ని దుంప జాతికి సంబంధించిన పసుపు, మామిడి అల్లం ఇలా దుంపలకి సంబంధించినవి కూడా మే నెల ఎండింగ్ జూన్ స్టార్టింగ్లో అలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఇప్పటి వరకు పసుపు దుంపలను ఎవరైనా పెట్టుకోలేదనుకోండి, తప్పకుండా ఇప్పుడు పెట్టేసుకోండి, ఏం కాదు. మనకి తొమ్మిది నెలల్లో హార్వెస్ట్కి వచ్చేస్తుంది కాబట్టి నేను కూడా లాస్ట్ జూన్ మధ్యలో పెట్టానండి. చిన్న చిన్న దుంపలు పెట్టాను చూసారా, ఇవ్వండి కలుపు వచ్చేసింది. కలుపు అంతా కూడా ఎప్పటికప్పుడు మనం తీసేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ ఏంటంటే దగ్గర దగ్గరగా పెట్టేశాను. ఇది మామిడి అల్లం అండి. తర్వాత కొంచెం ఇలా ఆకులు అవి వచ్చిన తర్వాత తీసి వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు అని చెప్పి హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ అవి కొన్ని ఖాళీలు అయ్యేదనమాట. బీరపాదులు అవి కాపు వస్తున్నాయని చెప్పి అలా ఉంచాను. నెక్స్ట్ ఏంటంటే చాలామందికి డౌట్ అనమాట, అంటే స్లాబ్ మనకి టెర్రస్ గార్డెనింగ్ వల్ల స్లాబ్ పాడవుతుంది, అందులో ఈ వర్షాకాలంలో ఎక్కువగా అస్తమానం ఇంకా తడుస్తూనే ఉంటుంది. ఆ పడే వర్షాలకి మనం పోసే వాటర్కి ఇంకా స్లాబ్ అనేది ఆరకుండా ఉండటం వల్ల స్లాబ్ అనేది పాడవుతుందని చెప్పి ఒక డౌట్ అనేది ఉంటుందండి. ఎవరికైనా భయం అనేది ఉంటుంది. కానీ మనం కొన్ని జాగ్రత్తలు అనేవి తప్పకుండా తీసుకోవాలి. ఇక్కడ చూసారు ఒకసారి పన్నెండు ఇంటూ పన్నెండు ఆ సైజు గ్రో బ్యాగ్స్ కానీ వాటర్ క్యాన్స్ ఇవన్నీ కూడా ఏం ఇక్కడ నేను ఐరన్ స్టాండ్స్ అనేవి చేయించి వాటి కింద పెట్టాను. అసలు ఎక్సెస్ ఆల్రెడీ మళ్ళీ చినుకులు రావటం అనేది స్టార్ట్ అయింది. అయినా కూడా చూసారా కింద అంతా కూడా ఆరిపోయి ఉండాలన్నమాట. అలాగే మనం క్లీన్ చేసుకోవటానికి కూడా చక్కగా అనువుగా ఉండేటట్టుగా కొంచెం ఎత్తుగా ఉండేటట్టు పెట్టుకోవాలండి. Next hundred rupees black tubs, thermocol బాక్సులు, అంటే స్లాబ్ మీద పెట్టిన ప్రతి కంటైనర్ కూడా డైరెక్ట్గా కింద కాకుండా స్టాండ్ మీద పెట్టుకోవాలండి. ఒకసారి చూసారా, ఇదిగోండి ఒకసారి చూడండి, థర్మాకోల్ బాక్సులన్నీ కూడా నేను ప్లాస్టిక్ స్టాండ్స్ మీద పెట్టాను. అవ్వండి, ఇంకా ఎక్స్ట్రా వాటర్ అనేది కింద నిలవ నిలవ ఉండటం అనేది జరగదనమాట. సో మనకి ఇబ్బంది అనేది ఉండదు. కింద ఎప్పటికప్పుడు ఎక్సెస్ వాటర్ అది పోతూ గాలాడుతూ ఉందనుకోండి, స్లాబ్ అనేది పాడవదు. సో ప్రతి కంటైనర్ని కూడా తప్పకుండా స్టాండ్ మీద పెట్టుకోండి. వర్షాకాలంలో కూడా ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. కొంచెం అక్కడక్కడ అంటే తుఫాన్లు ఆ టైంలో కొంచెం నాచు అనేది పడుతూ ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు కింద పడిన ఎండిపోయిన పండిపోయిన ఆకులన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉంటే కొంచెం ఆ నాచు అనేది మళ్ళీ వర్షాకాలం పూర్తయి కొంచెం శీతాకాలం స్టార్ట్ అయ్యి కొంచెం ఆ ఎండలు అవి వచ్చేసరికి ఆ నాచు కూడా పోద్ది అనమాట. ప్రాబ్లం ఏమి ఉండదండి. లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా మీరు చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఏంటంటే వర్షాకాలంలో పెస్ట్లు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి మొక్కలకి. మిగిలిన సీజన్స్తో పోలిస్తే ఈ సీజన్లో ఎక్కువ జబ్బులు వస్తూ ఉంటాయండి. సో మనం ఆర్గానిక్గా పెస్టిసైడ్స్ని తయారు చేసుకుని నీమ్ ఆయిల్ కంపల్సరిగా పదిహేను రోజులకు ఒకసారి గార్డెన్లో మొక్కలన్నింటికి నీమ్ ఆయిల్, అలాగే గోమూత్రం, పొగాకు కషాయం, ఇలా కొన్ని కషాయాలను కూడా తయారు చేసుకుని మనం వర్షం కురవని టైంలో ఆ మొక్కల ఆకులన్నీ కూడా తేమ లేకుండా డ్రైగా ఉండే టైంలో మనం చక్కగా స్ప్రేలుగా చేసుకోవటం వల్ల చాలా రకాల పెస్టులు మనం ముందుగానే రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కూడా, అంటే మట్టి తేమగా ఎప్పుడు ఇంకా వర్షాలు కంటిన్యూస్గా వస్తూ ఉంటే మట్టి అనేది తేమ ఆరిపోకుండా ఉంటుంది కదా, అలాంటప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ కంటే కూడా సాలిడ్గా ఉండే ఎరువుల్నే మనం ఇచ్చుకోవాలండి. పదిహేను రోజులకు ఒకసారి బాగా మాగిన పశువుల ఎరువు కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, లేదా ఘనజీవామృతం, ఇలా కొన్ని మనం ఘన రూపంలో ఇవ్వటం వల్ల పడిన చినుకులకి కొంచెం కొంచెంగా చక్కగా మొక్కకు కావాల్సిన పోషకాలు అనేవి అందుతాయన్నమాట. లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇచ్చుకోవచ్చు. వర్షం కురవని టైంలో, మట్టి డ్రైగా ఉందనే టైంలో ఇచ్చుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. అలాగే కొన్ని నార్లు పోసుకున్న లేదా ఆకుకూరలు ఆకుకూరలు కొత్తగా వేసుకున్నప్పుడు చిన్న చిన్న దశలో ఉన్న కంటైనర్స్ని మనం డైరెక్ట్గా వర్షంలో పెట్టకుండా కొంచెం సెమీ షేడ్లో పెట్టుకోవాలన్నమాట. వీలైతే టెర్రస్ పైన కాకుండా కింద మనకి ఏదైనా నీడలో పెట్టేసుకున్నారనుకోండి, ఎండ తగిలే ప్లేస్లో కొంచెం ఆ కంటైనర్స్ని ఎండ తగిలే టైంలో మనం ఎండలోకి షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి కొంచెం నారుల్ని, ఆకుకూరల్ని, ఆ కంటైనర్స్ని కొంచెం మనం అటు ఇటు షిఫ్ట్ చేసుకునే విధంగా ఈ వర్షాకాలంలో పెట్టుకుని పెంచుకోవాలన్నమాట. లేదంటే చిన్న చిన్న విత్తనాలు ఈ ఆకుకూరలకు సంబంధించినవి మనకి ఆ కంటైనర్స్ని డైరెక్ట్గా మనం పైన వదిలేస్తే ఫోర్స్గా వర్షం కానీ వచ్చిందనుకోండి, ఆ ఫోర్స్గా ఆ చినుకులు అవి రావటం వల్ల విత్తనాలు చల్లా చెదిరైపోయి జర్మినేషన్ ఉండదు, హెల్తీగా పెరగవన్నమాట. సో అన్ని రకాల ఆకుకూరలు వర్షాకాలంలో కూడా పెరుగుతాయి, కానీ కొంచెం మనం వాటిని ప్రొటెక్ట్ చేసుకుంటూ పెంచుకోవాలన్నమాట.
లాస్ట్ టైం ఫ్రెంచ్ బీన్స్ ఈ సీజన్లో పెట్టుకోవచ్చు అని చెప్పి కామెంట్స్లో అడిగారు కదా, ఇదిగోండి. ఫస్ట్ టైం పెట్టినప్పుడు కొన్ని ఒక రెండు మొక్కలు మాత్రమే వచ్చాయి. విత్తనాలు ఎక్కువే పెట్టాను కానీ రెండు మొలకలు మాత్రమే వచ్చాయి. ఈసారి చూసారా, మంచిగా పెట్టిన ప్రతి గింజ కూడా చక్కగా మొలకెత్తింది అనమాట. కొంచెం చినుకులు పడే టైంలో పెట్టానండి. సో వెంటనే త్రీ డేస్లోనే మొలకలు అనేవి వచ్చేసాయి. సో ఫ్రెంచ్ బీన్స్ కూడా హెల్తీగా పెరుగుతాయి. నెక్స్ట్ ఇవన్నీ ఇవన్నీ కూడా చిలకడ దుంప, ఇదొక కంటైనర్, ఇదొక కంటైనర్, మొత్తం మూడు కంటైనర్స్లో కొంచెం గ్యాప్ తీసుకుంటూ పెట్టాను అనమాట. చిలకడ దుంపల్ని కూడా సంవత్సరం అంతా కూడా పెంచుకోవచ్చండి. గత సంవత్సరం నుంచి ఆగస్టు ఆ టైం నుంచి పెంచుతున్నానండి. బ్యాచ్లు బ్యాచ్లుగా వేస్తున్నాను అనమాట. చాలా హెల్తీగా ఎర్ర చిలకడ దుంపలు సక్సెస్ఫుల్గా హార్వెస్ట్లు అనేవి తీసుకుంటున్నాము. గార్డెన్ని కంపల్సరిగా వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఆకులు ఎండిపోయిన పండిపోయిన ఆకులు ఎప్పటికప్పుడు మనం పోగు పెట్టేసుకుని ఎత్తేసుకోవాలి. లేదంటే ఎక్కువ నైట్ టైం అలా ఫోర్స్గా వర్షం పడింది అనుకోండి, ఈ ఆకులన్నీ కొట్టుకెళ్ళి కొంచెం వాటర్ ఫ్లో కిందకి వెళ్లకుండా అలా స్టక్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది పడతాం. కాబట్టి సో క్లీన్గా ఉంచుకోవాలి వర్షాకాలం మిగిలిన సీజన్స్తో పోలిస్తే. అలాగే వర్షాలు ఎక్కువగా పడే టైంలో మనం ఒకసారి గొడుగు అంటే కంటిన్యూస్గా వస్తున్నాయి అనుకోండి, ఒకసారి మనం గొడుగు వేసుకునైనా టెర్రస్ పైకి వచ్చి అబ్జర్వ్ చేయాలన్నమాట. ఆ టైంలో మనం ఒకసారి పరిశీలిస్తే కంటైనర్స్లో ఒక్కొక్కసారి నీళ్లు నిలిచిపోయి ఉంటాయి. అలా నీళ్లు నిలిచిపోయి అంటే డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా లేనప్పుడు నీళ్ళు అనేవి నిలిచిపోతాయి అనమాట. అలాంటప్పుడు కొంచెం ఆ కంటైనర్ కింద నుంచి హోల్స్ని ఒకసారి కర్రతో కానీ ఏదైనా మేకతో కానీ ఆ హోల్స్ని ఒకసారి పైకి కిందకి పొడిస్తే ఆ ఎక్సెస్ వాటర్ అది కిందకు వచ్చేస్తుంది. అందులోనూ మనం స్టార్టింగ్లోనే మట్టి అది కలుపుకునే విత్తనాలు పెట్టుకునే టైంలోనే డ్రైనేజ్ హోల్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకుని కొంచెం ఒకటి రెండు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉండేటట్టుగానే డ్రైనేజ్ హోల్స్ ఎక్కువగా ఉండేటట్టుగా పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు ప్రాబ్లం ఉండదు. అలాగే మట్టిని కలుపుకునేటప్పుడు కూడా కొద్దిగా ఇసుకను కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, కొబ్బరి పొట్టును తగ్గించి కొంచెం ఇసుకను యాడ్ చేసుకుంటే ఈ వర్షాకాలంలో అసలు డ్రైనేజ్ ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఎక్సెస్ వాటరు పడింది పడినట్టుగా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. నెక్స్ట్ కొంతమంది కామెంట్స్లో అడిగారు మట్టిని కలుపుకునే ఆ మిశ్రమం క్వాంటిటీ చెప్పండి ఒకసారి అని చెప్పి. సపరేట్గా ఒక వీడియో పోస్ట్ చేస్తానండి. సో ఇప్పుడు మామూలుగా చెప్తున్నాను, నేను ఒక వీడియో కంపల్సరీగా చేస్తాను. వర్షాకాలంలో ఏ సీజన్లో అయినా మామూలుగా ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు. ఆ ఎరువు ప్లేస్లో మీరు కొబ్బరి పొట్టును కానీ వరి ఓ సారీ ఆ ఎరువు ప్లేస్లో మీరు మీకు అందుబాటులో ఏ ఎరువు ఉంటే ఆ ఎరువును వాడచ్చు అనమాట. ఆవు ఎరువు కానీ, గేదె ఎరువు కానీ, మేక ఎరువు కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్టులు కానీ, ఇలా ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం ఒక శాతానికి తగ్గించుకోవచ్చు అనమాట. కొద్దిగా హాఫ్ కొబ్బరి పొట్టు ఈ టైంలో తగ్గించుకుంటే కొంచెం తేమ అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా లేకుండా ఉంటుంది అనమాట తేమ అనేది. సో కొద్దిగా ఇసుకను కూడా యాడ్ చేసుకుని కొంచెం వేపపిండి కలిపి మిక్స్ చేసుకోవటమే. నెక్స్ట్ నేను సపరేట్గా ఒక వీడియో పోస్ట్ చేస్తాను. అలాగే మిగిలిన అన్ని సీజన్స్తో పోలిస్తే ఈ సీజన్లో కంపోస్ట్, కిచెన్ వేస్ట్తో మనం కంపోస్ట్లు తయారు చేసుకుంటాం కదా, ఆ ప్రాసెస్ అనేది కొంచెం చాలా స్లోగా ఉంటుందండి. అలా మనం కిచెన్ వేస్ట్తో కానీ కంపోస్ట్ తయారు చేసుకునే ప్రాసెస్ ఉంటే టెర్రస్ పైన కాకుండా కింద ఎక్కడైనా షేడ్లో పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకోవాలి. లేదంటే అది తడిచిపోయింది అనుకోండి, ఇంకా బ్యాడ్ స్మెల్, పురుగులు ఇవన్నీ వచ్చేసి ఇంకా ఇబ్బంది అయిపోద్ది అనమాట. సో కంపోస్టు ప్రాసెస్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలండి వర్షాకాలంలో. అలాగే కొత్తగా పెట్టుకున్న పాదులకి అంటే ఆ మొక్క మొదలన మట్టి ఎప్పుడు గాలాడుతూ ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. కంటైనర్కి అడుగు నుండే ఆకులన్నీ కూడా మీరు ఇలా కట్ చేసేసుకున్నారనుకోండి, మట్టి అనేది చక్కగా గాలాడుతూ ఉంటుంది. ఎక్కువ ఆ మట్టి నుంచి ఏమైనా ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఏమైనా ఉన్నా ఈ పాదుకి రాకుండా ఉంటాయన్నమాట. అడుగు నుండే ఆకులన్నీ కూడా రిమూవ్ చేసేసుకోండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి, చాలా సింపుల్ అనమాట. ఏ సీజన్లో అయినా మనకు కావాల్సిన ఇంట్లో కావాల్సిన కూరగాయల్ని సక్సెస్ఫుల్గా గ్రో చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో అడగొచ్చు, నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.